వారాల పేర్లు Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అని ఎలా వచ్చాయి? ప్రాచీన కాలంలో వారికి తెలిసిన గ్రహాలు 7 మాత్రమే ఉండేవి. అవి బుధుడు అంటే మెర్క్యూరీ, శుక్రుడు అంటే వీనస్, అంగారకుడు అంటే మార్స్, బృహస్పతి అంటే జూపిటర్, శని అంటే సాటర్న్, సూర్యుడు అంటే సన్, చంద్రుడు అంటే మూన్. వారి ప్రకారం ఈ 7 ఖగోళ వస్తువులు స్థిరంగా ఉండే నక్షత్రాల్లా కాకుండా ఆకాశంలో తిరుగుతూ ఉండేవి కనుక వీటిని గ్రహాల్లా పరిగణించేవారు. ఇందులో సాటర్డే శనివారాన్ని సాటర్న్ అంటే శనిగ్రహం నుండి, సండే ఆదివారాన్ని సన్ అంటే సూర్యుని నుండి, మండే సోమవారాన్ని మూన్ అంటే చంద్రుని నుండి వచ్చినవి అని మనలో చాలా మందికి తెలుసు. మిగిలిన మంగళ, బుధ, గురు, శుక్రవారాల పేర్లు వివిధ భాషలలో, ముఖ్యంగా నార్స్, రోమన్, స్పానిష్ సంప్రదాయాలలో నుండి ఎలా స్వీకరించబడ్డాయో, ఆ తరువాత ఇంగ్లీష్లోకి ఎలా మారాయో చూద్దాం. మంగళవారం ట్యూస్డే, స్పానిష్లో మార్టెస్, మార్స్ లేదా అంగారకుడు కోసం ఉపయోగించినప్పటికీ ఇంగ్లీష్లో ట్యూస్డే అనే పేరు అంగారకుడికి సమానమైన యుద్ధదేవుడు అయిన నార్స్ దేవుడు ట్యూ నుండి వచ్చింది. ట్యూడే కాస్త ట్యూస్డే అయింది. బుధవారం వెడ్నెస్డే, స్పానిష్లో మియర్కోలెస్ అనే పేరు మర్క్యూరీ లేదా బుధుడు కోసం ఉపయోగించినప్పటికీ ఇంగ్లీష్లో వెడ్నెస్డే అనే పేరు బుధుడిని పోలిన వ్యక్తి నార్స్ దేవుడు వోడెన్ లేదా వోడిన్ నుండి వచ్చింది. వోడెన్ డే కాస్త వెడ్నెస్డే అయింది. గురువారం థర్స్డే, ఇంగ్లీష్లో థర్స్డే అనే పేరు మెరుపును లేదా సుత్తిని ప్రయోగించే నార్స్ దేవుడు థోర్ నుండి వచ్చింది. ఈయన మెరుపును ప్రయోగించే రోమన్ దేవుడు బృహస్పతికి పురాణాల ప్రకారం సమానమైన వ్యక్తి. సో ఆయన పేరు మీద థర్స్డే అయింది. శుక్రవారం ఫ్రైడే, స్పానిష్లో వియర్నెస్, వీనస్ లేదా శుక్రుడు కోసం ఉపయోగించినప్పటికీ ఇంగ్లీష్లో ఫ్రైడే అనే పేరు అందాల దేవత అయిన నార్స్ దేవత ఫ్రిగ్గా నుండి వచ్చింది. ఫ్రిగ్గడే కాస్త ఫ్రైడేగా మారింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.